హాయ్, హలో, నమస్కారం ఫ్రెండ్స్. నేను మీ MANOJ CARS నరేందర్ని. ఈరోజు వచ్చేసి మీ ముందుకు మారుతి సారీ tata altroz tata altroz రెండు వేల ఆ, ఇరవై మోడల్ అండి. పెట్రోల్ వెహికల్. వెహికల్ వచ్చేసి ట్వంటీ ట్వంటీ మోడల్ అండి. మీకు ఎగ్జెడ్ వెహికల్, కేవలం అరవై ఒక్క వెయ్యి కిలోమీటర్ తిరిగిందండి. ఇది వచ్చేసి టాప్ ఎండ్ వెహికల్. దీనికి వచ్చేసి ఫీచర్స్ వచ్చేసి ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, అలాయ్ వీల్స్ వస్తాయి, ఆటో మిర్రర్ ఫోల్డర్ వస్తుంది, చూసుకోవచ్చు. స్మార్ట్ సెన్సార్ కీ వస్తుంది, చూసుకోవచ్చు. స్మార్ట్ సెన్సార్ కీ చూసుకోవచ్చు. మీకు వచ్చేసి ఈ వెహికల్ వచ్చేసి మీకు ఫుల్ టాప్ ఎండ్ వెహికల్ అండి. మీకు ఒక ఆ, అరవై ఒక్క వెయ్యి తిరిగింది. మీకు కావాలని చెప్పంటే మీరు తెలంగాణలో ఎక్కడున్నా కూడా లోన్ కూడా మీకు ఫుల్ లోన్ కూడా అవుతుంది. ఫుల్ లోన్ వద్దని చెప్పి అనుకుంటే ఒక అరవై వేలు యాభై వేలు కట్టుకుంటే లోన్ కూడా మీకు అవైలబుల్ ఉందండి. మీరు తెలంగాణలో ఏ జిల్లాలో ఉన్నా కూడా లోన్ అన్నది మేము చేయించిస్తామండి. ఈ వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. ఇది మాత్రం full top end Tata Altroz X Z vehicle అండి. వెహికల్ వచ్చేసి మీకు లోన్ మాత్రం ఒక యాభై అరవై వేలు తెచ్చుకుంటే మీకు ఫుల్ లోన్ కూడా అయిపోతుందండి. వెహికల్ మీరు మీ సిబిల్ బరాబర్ ఉంటే ఫుల్ లోన్ కూడా అవుతుంది. ఈ వెహికల్ వచ్చేసి ఫుల్ టాప్ ఎండ్ వెహికల్ అండి. రెండు వేల ఇరవై మోడలు. దీనికి ఆ రీడింగ్ వచ్చేసి అరవై ఒక్క వెయ్యి కిలోమీటర్లు తిరిగిందండి. తెలంగాణ వెహికల్, ఓన్లీ తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుంది, ఆంధ్రప్రదేశ్కి మాత్రం పనిచేయదండి. దీని ఫుల్ వీడియో కూడా మన ఛానల్లో అప్లోడ్ చేస్తామండి. ఫుల్ వీడియో కూడా చూసుకోవచ్చు. ఈ వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా, కాజీపేట. కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో చీర్స్ బార్ పక్కన ఉంటుందండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక నూట ముప్పై కిలోమీటర్లు ఉంటుంది. కాజీపేట నుంచి రైల్వే స్టేషన్ ఎదిగితే ఒక రెండు కిలోమీటర్లు ఉంటుందండి. ఇదంతా కాకుండా గూగుల్లో MANOJ CARS Kazipet అని టైప్ చేస్తే మా లొకేషన్, మా అడ్రస్ వస్తుంది. ఇంకా ఏమైనా డౌట్ ఉంటే కింద నంబర్ ఉంటే వారికి కాల్ చేయండి. Okay friends, right.